ఫ్రెండ్స్, ఇప్పుడు వినాయకుడి భోజనాలకైతే వెళ్తాము నేను వంశీ. ఆయన ముందరైతే
అట్లా మాట్లాడితే అందరూ
ఎక్కడ
టెంపుల్
టెంపుల్ దగ్గర నేను ఎందుకు మాట్లాడుతాను?
చాలు.
ఉదయం గుడికి రమ్మంటే రాలేదు కానీ భోజనాలు మాత్రం వచ్చేస్తాను.
వెళ్ళావేంటి గుడికి వెళ్ళావా?
నువ్వు రాకుండా నేను ఎక్కడికి వెళ్ళిపోతాను? అమ్మ నా చెప్పలేవే వంశీ.
బండి ఎక్కడ పెట్టేసావే?
వర్షం పడుతుంది మళ్ళీ ఇప్పుడు. ఫస్ట్ ఒక టాప్ వేసాను, అదేమో బాగాలేదు, నేను నీతో రానన్నాడని ఇంకో డ్రెస్ అయితే మార్చేసాను. బండి మీద వెళ్తామా? వాళ్ళు మమ్మల్ని వదిలి మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారని మేము బైక్ మీద అయితే ఇప్పుడు వెళ్తామన్నమాట. వంశీ నన్ను నడిపించాలని అయితే నీకు ఉండదు కదా వంశీ, ఎక్కడికైనా బండి మీద తీసుకుని వెళ్తావు కదా నన్ను.
మా అమ్మాయి వెళ్ళిపోయింది అని చెప్పి
రెండు పక్కల కూర్చోాలి, ఒక పక్క.
ఆపు.
రాత్రి అంత వర్షం. ఎక్కడికెక్కడ ఏమి పర్లేదు, బాగానే ఉందిలే.
కాదు, వీల్లోకి వెళ్ళిపోద్ది అది.
లేదు వెనక్కి డోర్ వేయొద్దా? మీ నాన్న వచ్చేస్తున్నారు వంశీ, తిడతారు కదా ఎక్కడికి బండి ఎందుకని. ఎక్కడ వినాయకుడిదేనా భోజనాలు అక్కడ? పద లోపలికి. వినాయకుడి కళ్యాణం.
అదే వద్దు.
అలా అయితే పైకి ఎదగలేము, అలా అయితే పైకి ఎదగలేము అంటున్నా.
అవును, అందరు
మనం
అందరు అందరు తెలిసిన వాళ్ళు చూస్తారు.
నాకు
మనకి అని చెప్తావు కదా.
నేను వాయిస్ ఇవ్వాలా?
What is this?
నువ్వు పెట్టు, నాకు అడుగుతావు బేట.
నేను పెట్టాను.
పన్ను నొప్పి పెడుతుంది.
ఏమి
చున్నీ క్లాత్ వేస్ట్,
సూపర్ స్మూత్ ఉంది.
క్వాలిటీ బాగాలే.
అన్ని టాలెంట్లు వచ్చింది నీకు. కింద చూపించనా నువ్వు చేసింది ఏటయిందా?
కింద ఇంకా చేయలేదు,
అబ్బా ఆపి ఉంది. ఇంకా కన్నం పెట్టే దీనికి ఏదా
పెట్టాను చేసాను.
బాగా చేయలేకపోతున్నాను అసలు నీ పనిని.
అందట్లే
వాటర్ కొట్టాలి.
చాలా
ఆ కన్నం మూసిపోయింది వంశీ.
అంతే, రెండు తర్వాత వదిలేదా.
మళ్ళీ తర్వాత గట్టి అయిపోయిన తర్వాత ఇదేంటంటే ఇవి దొండకాయలు పకోడీ చేస్తామా? శనగపిండి ఉందా?
పిండిదే
అరరొట్టు అట, అరరొట్టు
అంటే కార్న్ ఫ్లోరా?
చాలు.
కార్న్ ఫ్లోర్ లాగే ఉందా
అది ఏం
ఇది? విఆర్ రొట్టె
తీపి తెలుగు
ఏయ్ నా కోసం కోసుకున్నాడు. ఇది విఆర్ రొట్టె. ఏంటది పసుపా? రాత్రికి ఏం పకోడా వస్తుంది?
జీడిపప్పు జీడిపప్పు చేసాడు మా అమ్మ. ఏంటి జీడిపప్పు చేస్తావు, రేట్ ఎంత, నీకు అది చేయలే, ఇది చేయమంటే అది చేసావు అంటాను.
పల్లీలు అలా పప్పులో ఉన్నాయి. ఓ మొత్తం పిండి పిండి చేసేస్తున్నావు.
లేదు ఈరోడా ఇది నేనే తెచ్చాను.
అలా ఆ కప్పులో పల్లీలు ఏంటది పోపు కదా,
మరి ఎన్ని అయ్యాలి?
ఎక్కువ వేస్తావు.
ఎక్కువే చేసుకోండి, తక్కువ సరిపోతుందా?
చాలు. చికెన్ పౌడర్ అంటాం సి. కారం ఉప్పు. మాస్టర్ షెఫ్ అదేంటిది? టేస్టింగ్ సాల్టా?
చూడకుండా
రాక్ సాల్ట్ అయిపోయిందట వంశీ.
ఏం
అదిగో తందూరి చికెన్ మండిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్
మసాలా మనం
ఐస్ క్రీమ్ డబ్బాలో ఉంటుంది.
మొన్న ఏంటి తెలుసా అయింది, మనం ఇది మ్యాగ్నేట్ చేసి మనం వాళ్ళ కబాబులు చేసాం కదా, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు చేస్తారంట, అది అంత టేస్ట్ రాలేదు అంట. నేను చికెన్ మసాలా వేరే చేసాను, అందుకే టేస్ట్ వచ్చింది అన్నాను నన్ను.
వెయ్యం ఇంకా
చాలు చాలు.
ఇంకేటి అందులో వాటర్
వాటర్ వేయాలి కొంచెం. వాటర్ అంటే ఎక్కువ కాదు, లైట్గా.
వాళ్ళు ఎప్పుడు చేస్తారట అదే చికెన్ది?
అది మళ్ళీ చేశారట, బాగా రాలేదట.
నువ్వు లేనప్పుడా?
వేరే వాళ్ళు కలిపారంట, అది బాగా రాలేదంట.
నువ్వు అనాల్సింది నా చెయ్యి మ్యాజిక్.
నువ్వు చేసింది బాగా వచ్చిందిరా, నువ్వు చేసింది బాగుందిరా మ్యాగ్నేషన్, అలా బాగా చేయలేదు అంటే ఇది మొన్న చేసింది ఇది ఈ ఫ్లేవర్ వచ్చిందంట, రెస్టారెంట్ స్టైల్.
మసాలా పిండి చాలా డేటా.
మరీ పెద్ద ఎక్కువ వీడియోలు తీయకు.
ఇదంతా చూడండి ఎలా పంపేశారు.
నూనె పెట్టేసి నూనె
ఆయిల్ ఎంత వేయాల? అర అర పిండి ఏదో పిండి వేసావా? గొప్ప ముద్ద అయింది చూడండి. లాస్ట్ మిక్చర్ అందుకని బాగా పిసకాలి. ఇప్పుడు అంటుతుంది Vamsi.
నీళ్ళు వస్తుంది కదా నూనె.
Good trick. Cameraman జల్దీ ఫోకస్ కరో. కొంచెం కొంచెం విడివిడిగా వంశీ. బాంబులు పెడుతుంది.
బాబోయ్ నీళ్ళు ఉంది. ఆయిల్
కామెంట్ చేయండి మాడిపోయా లేకపోతే అంతేనా అనేది.
తీసిందా ఇప్పుడే ఆపేస్తున్నాను లేకపోతే.
ఆపిడి ఇంకో వంశీ. ఇవి ఎలాగే చేస్తారా లేకపోతే ఏంటనేసుకోండి.